హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's world. వాళ్ళ వీడియోలో పీనట్ చికెన్ చూద్దాం, అదే పల్లి పట్టీని. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇంట్లోనే ఈ పల్లి పట్టీని ఇలా క్రంచీగా తయారు చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఇక ప్రాసెస్ చెక్ చేసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లోని పల్లీలు తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు వేయించుకోవటానికి తీసుకున్న ప్యాన్ మాత్రం దలసరిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా మందంగా ఉన్న ప్యాన్లో తీసుకుంటే చక్కగా యూనిఫామ్గా వేగిపోతాయి. ఇలా ఒకటిన్నర కప్ వరకు ప్యాన్లోకి పల్లీలను తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి దీన్ని లో ఫ్లేమ్లోని ఈ పల్లీలన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చిన్న మంట మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీల్ని చల్లారనివ్వాలి. చల్లారుతున్న కొద్దీ పల్లీలు అనేవి క్రంచీగా ఉంటాయి. ఒకసారి పల్లీలన్నీ చల్లారిపోతాయి కదా. ఇప్పుడు వీటిపైన పొట్టు తీసేసి వీటిని విడివిడిగా చేసేసుకోవచ్చు. పల్లీలు పొట్టు తీయటానికి కానీ విడిగా చేయటానికి కానీ నేను ఇక్కడ ఒక నాప్కిన్లోకి ఇలాగా పల్లీలన్నింటినీ వేసేసుకొని కాస్త రబ్ చేస్తూ ఉంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. మీకు మీకు నచ్చిన ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. ఇలా పల్లీల నుండి పొట్టు అనేది పూర్తిగా వచ్చేసాక ఇప్పుడు వీటిని సపరేట్ చేయటానికి స్ట్రైనర్ ఉంటుంది కదా, స్ట్రైనర్ హెల్ప్తోని ఇప్పుడు ఈ పల్లీలని సపరేట్ చేసేసుకుంటున్నా. ఇలా పల్లీలన్నీ సపరేట్ చేసేసాక వీటిని ఒక బౌల్లో వేసుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టి, ఇప్పుడు ఇలా పార్చ్మెంట్ పేపర్ అని ఉంటుంది. ఇలా నాన్ స్టిక్ పార్చ్మెంట్ పేపర్ ఉంటే కనుక ఇది ఫాలో అవ్వచ్చు, లేదు అని అంటే పర్వాలేదు, స్టీల్ ప్లేట్లో వేసి కూడా చేసుకోవచ్చు. ఈ పార్చ్మెంట్ పేపర్ మీద కాస్త నెయ్యిని అప్లై చేసేసుకొని ఇది ముందుగా రెడీగా పెట్టేసుకుందాం. పార్చ్మెంట్ పేపర్ లేకపోతే కనుక ఇలా స్టీల్ ప్లేట్ ఉంటుంది కదా, ఒక స్టీల్ ప్లేట్ మీద కూడాను ఆయిల్ని కానీ నెయ్యిని కానీ కాస్త అప్లై చేసేసి రెడీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడు మందంగా ఉన్న ప్యాన్లోని ఒకటిన్నర కప్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నా. ఇక్కడ ఒక కప్ వరకు కూడా తీసుకోవచ్చు, నేను ఒకటిన్నర కప్ వరకు తీసుకుంటున్నా. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసి ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. పల్లి పట్టి ప్రాసెస్కి మనం ఏ కప్తోనైతే పల్లీలు తీసుకుంటున్నామో అదే కప్తో నేను బెల్లాన్ని తీసుకుంటున్నా. ఇన్ కేస్ బెల్లం తక్కువగా తీసుకోవాలంటే ఒక కప్ వరకు కూడా తీసుకోవచ్చు. బెల్లం బాగా కరిగిపోయాక ఇందులోని చిటికెడు ఇలాచీ పౌడర్ని అలానే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ బేకింగ్ సోడా అన్నది ఆప్షనల్, కావాలంటే యాడ్ చేయొచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు.
ఇలా బేకింగ్ సోడా యాడ్ చేశాక ఇప్పుడు కాసేపటికే నురగ నురగలాగా ఫామ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మనం ఈ సిరప్ కన్సిస్టెన్సీ సరిగ్గా ఉందా లేదా చెక్ చేయటానికి చిన్న బౌల్లో వాటర్ వేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోని కాస్త సిరప్ని వేస్తే కనుక ఇది ఒక రెండు మూడు సెకండ్లకే కాస్త గట్టిగా అయిపోతుంది, అంటే హార్డ్ బాల్ కన్సిస్టెన్సీలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ట్యాప్ చేస్తే ఈ విధంగా గట్టిగా సౌండ్ వస్తుంది, అంటే కనుక పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. అప్పుడు ఇందులోని వేయించుకున్న పల్లీల్ని వేసేసి ఇంకొక నిమిషం పాటు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పార్చ్మెంట్ పేపర్ మీద కానీ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసిన ప్లేట్ మీద కానీ వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని ఇప్పుడు దీన్ని కాస్త ఒత్తుతూ సెట్ చేసేసుకుంటున్నా. మరీ వేడిగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా మార్క్ చేసేసుకుంటే కనుక తర్వాత విడివిడిగా తీయటానికి చాలా ఈజీగా ఉంటుంది. పీసెస్ కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా పల్లి పట్టీని అడుగు వరకు జాగ్రత్తగా మార్క్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోతుంది కదా, అప్పుడు దీన్ని కాస్త రివర్స్ చేసి దీనిపైన లైట్గా ట్యాప్ చేస్తే కనుక దీని నుండి విడిగా వచ్చేస్తుంది. ఇలా రివర్స్లో పెట్టి కాస్త ట్యాప్ చేస్తే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. ఇన్ కేస్ రాకపోతే కనుక ఒక ఐదు నుంచి పది సెకండ్ల వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా స్టవ్ మీద పెట్టినా సరే పర్వాలేదు. పల్లి పట్టీని ఈజీగా డిమోల్డ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పల్లి పట్టి ఎంత క్రంచీగా వచ్చిందో చెక్ చేద్దాం రండి. ఇదే ప్రాసెస్ని పార్చ్మెంట్ పేపర్ మీద కూడా చూసేద్దాం రండి. ఇలా పార్చ్మెంట్ పేపర్ మీద వేసేసి పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇక నేను చేత్తో కన్వీనియంట్గా ఉందని చేత్తోనే కాస్త పల్చగా స్ప్రెడ్ చేసేస్తున్నాను. మీకు దేంతో వీలుగా ఉంటే దాంతోనే స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. కూరగిన్నెతో కానీ అట్లకర్రతో కానీ కాస్త ఒత్తుతూ మంచి షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసేయచ్చు. ఒకసారి ఇలాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మార్క్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా వేడిగా ఉండేటప్పుడు కన్నా కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు మార్క్ చేయటానికి ఈజీగా ఉంటుంది. మార్క్ చేయటం వల్ల పీసెస్ కూడా తర్వాత చల్లారాక ఈజీగా వచ్చేస్తాయి. అంతే, చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు ఈ పల్లి పట్టీని. పార్చ్మెంట్ పేపర్ మీద కూడా చాలా ఈజీగా డిమోల్డ్ చేసేయచ్చు. ప్రాసెస్ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.